ఎలా ప్రభు అని బాగా బాధపడుతున్న సమయంలో టికెట్ అంటే అమ్మా నాది ఇంకా కన్ఫామ్గా లేదు, ఇదిగో జనరల్ టికెట్, అప్పర్ బర్త్ ఇచ్చారు, లోయర్ బర్త్ కోసం వెయిట్ చేస్తున్నానంటే ఆమె బిజీలో నా స్వరం గుర్తుపెట్టి, అయ్య బాబాయ్ పాస్టర్ గారు మీరు jafanya sastry garu కదా అంది. అవునమ్మా అంటే గబగబా బూట్లు ఇప్పేసి మోకాలు ఇచ్చేసి ప్రార్థన చేసింది. నా కోసం ప్రార్థన చేయమ్మా, ఇదేంటి నా సభ. నాకు తెలిసి నేను డేట్ ఇచ్చి ఎగ్గొట్టిన సభ గత రాత్రిది, నా వల్ల కాలేదు. మరి దేవుని చిత్తం ఏంటో అర్థం కాదు. దేవుడు చేయాలనుకుంటే ఏమైనా చేయొచ్చు. ఈ పని నుంచి నాకు విడుదల ఇవ్వచ్చు, లేదా చేయడానికి సరిపడా ఆరోగ్యం ఇవ్వచ్చు, అని ఏమన్నా చేయొచ్చు. నాకైతే అసలు మాట్లాడడానికి కానీ ప్రయాణాలు చేయడానికి కానీ అసలు చేత కావట్లేదు. చాలాసార్లు స్కూల్కి వెళ్ళాలని పసిపిల్లలు పేచీ పెట్టినట్లుగా వేరొక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. మీరు అసలు ఆయిల్ ముట్టుకోకూడదు. 30 ఏండ్లుగా తిరగటమే, సైకిళ్ళు, కాలినడక, లారీలు, పల్లె వెలుగులు, జనరల్ కంపార్ట్మెంట్లు, నేల మీద కూర్చోటాలు, లారీల్లో పైకి ఎక్కినాక క్యాబిన్ మీద పైన డ్రైవర్ నెత్తి మీద క్యాబిన్లో కూర్చో అయిపోయింది శక్తి. ఒక ఆదివారం 70 కిలోమీటర్ల సైకిల్ దొక్కేవాడిని. తిండి శుక్రవారం ఉపవాసం, శనివారం ఉపవాసం, ఆదివారం 70 కిలోమీటర్లు ఉపవాసంలోనే దొక్కాలి. ఆరోగ్యాలు లేవు. రాత్రి నుంచి అదే చాలా గిల్టీగా ఉంది, నేను మీటింగ్ డేట్ ఇచ్చి వెళ్ళలేకపోయానని. 99.9% అట్లా జరగదు, ఎప్పుడు జరగదు. ఎంత చేత కాకపోయినా యాక్సిడెంట్లు అయితే కట్లు కట్టించుకొని సెలైన్లు ఎక్కుతుంటే కూడా అట్లాగెళ్ళి ప్రసంగ టైం వరకు ఎప్పుడు వెళ్ళిపోయినా యేసు రక్తమే జయం, దానికి ఏం భయం లేదు. కాకపోతే మా పాస్టర్ గారు ఇదిగో 2 కోట్లు అప్పుంచి చచ్చిపోయాడు, సత్రం కట్టలేకని సంఘం ఏడవకుండా చేయలేనా, ఒక్క రూపాయి లోన్ లేకుండా తీరిపోతే తీసేసుకో, అదే నేను చేసే ప్రేయరు. కనుక ఆరోగ్యాన్ని, జీవితాన్ని, ప్రాణమును ధారపోసి బెరాకా అపోస్తలిక సంఘాలకు, IFJ ఉద్యమానికి నీ మహాకృపను బట్టి గత 2 వారాలు ఆస్ట్రేలియా దేశంలో ప్రభు అప్పగించినటువంటి పనిని దైవిక రోషంతో రాజీ పడని విధానంలో సూటిగా తేటగా ప్రకటించడానికి ప్రభు కృపించారు. అత్యంత బలహీనుడైనప్పటికీ ప్రభు సమయోచితముగా తన కృపనిస్తూ, బలహీనతలో తన కృపను పరిపూర్ణం చేస్తూ వాడుకున్న విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. ఆ ప్రాంతంలో అనేక మంది బిడ్డలు ఆది అపోస్తుల ఉపదేశాన్ని అంగీకరించి ఇవన్నీ తెలిసిన వాక్యాలే, చదివిన వాక్యాలే, బోధించిన వాక్యాలే కానీ ఇలా ఎప్పుడూ వినలేదు. బాగా ఆలోచిస్తే కరెక్టే కదా అనిపిస్తుంది, పాటించడం కష్టంగా ఉంది, అయినా మేము ప్రయాసపడతామని వాళ్ళు ఒక మంచి తీర్మానంలోనికి కొద్దిమంది బిడ్డలు రాగలిగారు. వారిని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. గత సోమవారం రాత్రి చేరుకున్నాను. మంగళవారం, బుధవారం హైదరాబాద్ IFJ ప్రార్థనోత్సవాల్లో పాల్పడి, గురువారం పగలు వరంగల్ IFJ, గురువారం రాత్రి కరీంనగర్లో సభ, శుక్రవారం పగలు రాత్రి ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు, చాలా దూర ప్రయాణం అడవుల్లో నుంచి అది చేసుకుని శుక్రవారం రాత్రి 10:30కి ముగించుకుని వెంటనే కారెక్కి హైదరాబాద్ విమానాశ్రయం వచ్చేసరికి శనివారం తెల్లవారుజాము 4 గంటలు. రాత్రంతా ప్రయాణం కారులో. ఒక ఫ్లైట్ పట్టుకుని విజయవాడ వచ్చి అక్కడి నుంచి మంగళగిరి వచ్చి అక్కడ సిద్ధపడి నూతక్కి అనే చోట నిన్న పగలు ఆలయ ప్రతిష్ఠ చేసి మధ్యాహ్నం 1:30కు బయలుదేరి విజయవాడకు వచ్చి, యాక్చువల్గా నాకు రిజర్వేషన్ ఉన్న ట్రైన్లో మరి థర్డ్ ఏసీ టికెట్ వచ్చింది, అది కూడా సైడ్ అప్పర్ వచ్చింది. చాలా బలహీనంగా ఉన్నాను, ఎక్కలేను, ఎలా ప్రభు అని బాగా బాధపడుతున్న సమయంలో మన విజయవాడలో ఉన్న దైవజనుడు తమ్ముడు పీటర్ గారి ద్వారా ఒక పీటర్ గారు ఉంటున్న ఇల్లు, ఆ హౌస్ ఓనర్ ఒక టీటీ గారి అనమాట. ఎప్పుడన్నా అవసరమైతే చెప్పండి అంటుంటారు. వారిని సంప్రదిస్తే మీరున్న ట్రైన్లో అవకాశం లేదు, కానీ వేరొక ట్రైన్లో సెకండ్ ఏసీలో లోయర్ బర్త్ ఇప్పించగలను, అక్కడ టీటీగా నా స్నేహితుడే ఉన్నాడు అని చెప్పేసి వారు చెబితే, సరే అయ్యా ఆ ట్రైన్లోనే వెళతానన్నాను. మొత్తానికి ఒక జనరల్ టికెట్ కొనుక్కొని వెళ్తే ఆ టీటీ గారు ఒక మంచి లోయర్ బర్త్ ఇచ్చారు. అయితే గత రాత్రి నేను సామర్లకోట పెద్దాపురం దగ్గర ఉన్నటువంటి ఆ సీటు కొరకు వెయిట్ చేస్తూ ఉండగా ఫస్ట్ అప్పర్ బర్త్ ఇచ్చారు. అందులో కూడా నా వల్ల కాదు, నేను పోలేను పైకంటే ఈ టికెట్స్ని ఎగ్జామిన్ చేసే స్క్వాడ్లో ఉంటారు ఇద్దరు టీటీలు వచ్చారు, ఒక లేడీ ఆఫీసర్ అన్నమాట. టికెట్ టికెట్ అంటే, అమ్మా నాది ఇంకా కన్ఫామ్గా లేదు, ఇదిగో జనరల్ టికెట్, అప్పర్ బర్త్ ఇచ్చారు, లోయర్ బర్త్ కోసం వెయిట్ చేస్తున్నానంటే ఆమె బిజీలో నా స్వరం గుర్తుపెట్టి, అయ్య బాబాయ్ పాస్టర్ గారు మీరు జపాన్ శాస్త్రి గారు కదా అంది. అవునమ్మా అంటే గబగబా బూట్లు ఇప్పేసి మోకాలు ఇచ్చేసి ప్రార్థన చేసింది. నా కోసం ప్రార్థన చేయమ్మా, ఇదేంటి నా స్వభావం అంటే, లేదండి ప్రార్థన చేయించుకొని వెంటనే ఆ కన్సర్న్ డ్యూటీలో ఉన్న టీటీకి నా ఫోటో తీసుకుని వెళ్ళిపోయింది, టైం అయిపోయిందని. ఈ ఫోటోని ఆ డ్యూటీలో ఉన్న టీటీకి పెట్టి ఈయనకి ఎలాగైనా లోయర్ బర్త్ నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదని అంటే, ఆల్రెడీ ఒకరు ఉన్నారు అక్కడ, ఆ కుర్రోని బతిమలాడి ఆయన్ని అప్పర్ బర్త్కి టీటీ గారే తీసుకొచ్చి శుభ్రంగా అన్ని మర్యాదలు చేసి దుప్పట్లు వేసి పాత చేసి రండి పాస్టర్ గారు అని తీసుకెళ్ళి మీరు పడుకోండి ప్రశాంతంగా అన్నాడు. నాకేం అర్థం అవట్లేదు, ఏంటిది ఈ మర్యాదలన్నీ. ఇలా ఫోన్ వచ్చి మాట్లాడండి ఫోన్ అన్నాడు. ఎవరితో మాట్లాడమంటున్నావా బాబు నువ్వు, వాళ్ళు ఎవరు అలా అంటే, ఇందాక మీతో ప్రార్థన చేయించుకున్నారు కదా ఆవిడ ఫోన్ చేసి ఫోన్లో మాట్లాడితే, పాస్టర్ గారు నేను ట్రైన్లో వచ్చే డ్యూటీ కాదు కదా అందుకే ఉండిపోయాం, కానీ టీటీ గారితో మాట్లాడాను, మీకు లోయర్ బర్త్ ఇచ్చారా, సౌకర్యంగా ఉందా? ఉంది. నా నెంబర్ పెడుతున్నాను మీకు ఇప్పుడు సేవ్ చేసుకోండి. నేను నా భర్త ఇద్దరం కూడా టీటీలమే, విజయవాడలోనే ఉంటాం. ఎప్పుడంటే అర్ధాంత అవసరం పడితే మీకు ఏ డోకా ఉండదు, దర్జా పంపిస్తాం. దేవుని స్తోత్రం. కొంచెం ప్రాణం అయితే సామర్లకోట దిగి పెద్దాపురం దగ్గర దొడ్డిగుంట అనే గ్రామంలో మాట్లాడాలి. ముందు రాత్రి హోసన్నా జాన్ వెస్లీ గారు మాట్లాడారు, ఆఖరి రాత్రి నేను మాట్లాడాలి. కానీ చెప్పలేనంత నీరసం, భయంకరమైన బలహీనత. వాళ్ళేమో చాలా పబ్లిసిటీ చేసుకున్నారు పెద్ద సభలో. నాకు తెలిసి నేను డేట్ ఇచ్చి ఎగ్గొట్టిన సభ గత రాత్రిది, ఇక నా వల్ల కాలేదు. వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు చాలా ఏడుస్తున్నారు, అయ్యా 2 మాసాలుగా సిద్ధపడ్డాం, బాగా పబ్లిసిటీ చేసుకున్నాం, ఎంత లేట్ అయినా పర్వాలేదు, ఎట్టగట్ట వచ్చి ఒక అరగంట కూర్చొని చెప్తే మీ మీటింగ్ అయిపోద్ది, కానీ రేపు 4 ఆరాధనలు కూడా ఇంక నేను చేయలేను, మిస్ అయిపోతాను, ఇప్పటికే 2 వారాలు పోయింది, నన్ను క్షమించి. నన్ను క్షమించండి అంటే నేనేం చేయనన్నా, ఇన్ని వేల మందికి ఎక్కడ జవాబు చెప్పను నేను, నన్ను పట్టుకొని కొడతారా, ఆయన డేట్ ఇవ్వకుండా నువ్వు అబద్ధం చేసావంటారు. విజయవాడ పాస్టర్ పీటర్ గారిని బ్రతిమాలితే అప్పటికప్పుడు పని కట్టుకొని అక్కడి నుంచి ఆయన వచ్చి చాలా అద్భుతంగా వాడబడ్డారట. రాత్రి ఎవరైతే బాధపడ్డారో దుఃఖపడ్డారో ఆ పిల్లలే ఫోన్ చేసి, అన్నా మంచి దైవజనుని పంపారు, చాలా గొప్పగా వాడబడ్డారు, మేమంతా దీవించబడ్డామని చెప్పారు.
సభ ఆటంకపరచబడలేదు, ప్రభు మహింపరచబడ్డారు, చాలా గొప్పగా జరిగింది. కానీ నేను ఒక సభకు డేట్ ఇస్తే లేటుగా కూడా వెళ్ళను ఇప్పుడు. అలాంటిది మొత్తానికే వెళ్ళలేకపోయాను. ఇలాంటి పరిస్థితి రాకూడదని నా కొరకు ప్రార్థన చేయండి. దేవుని చిత్తం ఏంటో అర్థం కాదు. దేవుడు చేయాలనుకుంటే ఏమైనా చేయొచ్చు. ఈ పని నుంచి నాకు విడుదల ఇవ్వచ్చు, లేదా చేయడానికి సరిపడా ఆరోగ్యం ఇవ్వచ్చు, అని ఏమన్నా చేయొచ్చు. కానీ ఏమీ చేయకుండా నా విశ్వాసాన్ని పరీక్షిస్తున్నారో, లేకపోతే శ్రమల వలన సంపూర్ణత కలుగుద్ది కనుక ఆ శ్రమను అనుమతిస్తున్నారో నాకు తెలియదు. నాకైతే అసలు మాట్లాడడానికి కానీ ప్రయాణాలు చేయడానికి కానీ అసలు చేత కావట్లేదు. చాలాసార్లు స్కూల్కి వెళ్ళనని పసిపిల్లలు పేచీ పెట్టినట్లుగా నేను మీటింగ్కి వెళ్ళను అనిపిస్తుంది. పోబుద్ది కావట్లేదు, చేత కావట్లేదు. బలవంతంగా ఒక లగేజీ తీసుకెళ్ళి కారులో పెట్టినట్టు నన్ను ఎత్తుకెళ్ళి పెట్టవలసిన పరిస్థితి వస్తుంది. ఈ వారంలో హైదరాబాద్లో వేరొక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, షుగర్ కంట్రోల్ కావట్లేదని. ఆయన ఈ షుగర్తో పాటుగా HbA1c 9.8 ఉంది, దీంతో పాటుగా కొలెస్ట్రాల్ కూడా ఎక్కువగా ఉంది, మీరు అసలు ఆయిల్ ముట్టుకోకూడదు, మీరు శాకాహారమే తింటున్నాం అనుకుంటున్నారు కానీ ఆయిల్ బాగా వాడుతున్నారు కాబట్టి అది కరెక్ట్ కాదు అన్నారు. అంతవరకు ఓకే, కానీ మీరు పచ్చళ్ళు తినకూడదు అన్నాడు. అది కష్టం అబ్బాయి, వచ్చేది వేసవికాలం, కొత్త ఆవకాయ పచ్చడి వస్తుంది, పొర్రపాటును కూడా ముట్టుకోవద్దు అన్నాడు. నేనన్నా అయితే మళ్ళీ మే నెలంతా పచ్చడి తిని జూన్లో వస్తానులే మీ దగ్గరికి, అప్పుడు చేయండి. కొత్త ఆవకాయ తినపోతాడు ఆంధ్రుడే కాదు నువ్వే అంటే డాక్టర్, నీ కర్మ అన్నాడు అంతే. కనుక అసలు చేతకాట్ల, శక్తి బాగా తగ్గిపోయినట్టు అయింది. విస్తారమైన పని ఉంది, ఒక్కడు కాదు 100 మంది చేయాల్సినంత పని ఉంది. మ్యాక్సిమం ఇప్పటికే అనేక ప్రాంతాలు, అనేక పరిచర్యలు నాతో సహవాసంగా ఉన్న దైవ సేవకులకి వాడబడే వాళ్ళకి అప్పగించేశాను. ఎన్నో అప్పగిస్తే కూడా నా మీద ఇంకా అంత పని ఉంటుంది. ఈ జూలై 18 వస్తే 30 సంవత్సరాలు పూర్తవుతుంది సేవకు వచ్చి. 18వ ఏట వచ్చాను, 48 కంప్లీట్ అవుతాయి.
30 ఏండ్లుగా తిరగటమే, సైకిళ్ళు, కాలినడక, లారీలు, పల్లె వెలుగులు, జనరల్ కంపార్ట్మెంట్లు, నేల మీద కూర్చోటాలు, లారీల్లో పైకి ఎక్కినాక క్యాబిన్ మీద పైన డ్రైవర్ నెత్తి మీద క్యాబిన్లో కూర్చో, రాజమండ్రికి జంగారెడ్డి నుంచి క్యాబిన్లో కూర్చుంటే 10 రూపాయలు, పైకి ఎక్కితే 5 రూపాయలు. ఆ 5 రూపాయల కోసం పైకెక్కి కూర్చునేవాడిని. అట్లా ఎన్ని సంవత్సరాలు తిరిగి ఉన్నానో అయిపోయింది శక్తి. ఒక ఆదివారం 70 కిలోమీటర్ల సైకిల్ దొక్కేవాడిని. తిండి శుక్రవారం ఉపవాసం, శనివారం ఉపవాసం, ఆదివారం 70 కిలోమీటర్లు ఉపవాసంలోనే తొక్కాలి. అయిపోయింది చేతగాట్ల. ఈ శ్రమ పడుట వలన బలం సగం తగ్గితే షుగర్ వలన ఇంకో సగం. మరి ఎప్పుడు అదే మా చిన్నప్పుడు షుగర్ అంటే బాగా సుఖభోగాలు ఉండేవాడికి వస్తుంది, కష్టపడేవాడికి రాదని. మరి అదేంటో మరి రిక్షా దొక్కునే వాళ్ళకి కూడా వస్తుంది. ఆరోగ్యాలు లేవు. రాత్రి నుంచి అదే చాలా గిల్టీగా ఉంది, నేను మీటింగ్ డేట్ ఇచ్చి వెళ్ళలేకపోయానని. 99.9% అట్లా జరగదు, ఎప్పుడు జరగదు. ఎంత చేత కాకపోయినా యాక్సిడెంట్లు అయితే కట్లు కట్టించుకొని సెలైన్లు ఎక్కుతుంటే కూడా అట్లాగెళ్ళి ప్రసంగ టైం వరకు సెలైన్ ఎక్కించుకొని ఒక క్యాన్లు అలా ఉంచుకొని క్యాన్లు అలా పెట్టుకొని వైర్ తీసేసి వెళ్ళి వాక్యం చెప్పొచ్చి మళ్ళీ తగిలించుకొని కారులో ఇంటికి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. పోతే స్టేజ్ మీద ప్రాణం పోవాలి కానీ మీటింగ్ ఎగ్గొట్టను. అట్లాంటిది నేను వెళ్ళలేకపోయాను. వాళ్ళు చాలా బాధపడ్డారు. మరి బహిరంగంగా వారిని నేను మన్నించమని కోరుతా ఉన్నాను. అయినా దేవుడు అద్భుతంగా తమ్ముడిని వాడుకున్నాడు, ప్రభు మహింపరచబడ్డారు. ఈ పరిచర్లు ఈ విధంగా ఉన్నాయి. ఇకపోతే ఇదంతా ఒక ఎత్తు అయితే మన సిటీ ఏంటది గొర్రెవానిపాలెం మందిర నిర్మాణం కొరకు దేవుడు ఆశ్చర్యకరంగా సంఘం ద్వారా, సంఘానికి వెలుపుటున్న కొంతమంది దేవుని బిడ్డల ద్వారా ఏ రోజుకు ఆ రోజు డబ్బులు లేక పని ఆగింది అనే మాట రాకుండా ఈ రోజు వరకు అద్భుతంగా ప్రభు కార్యాలు చేశారు. 50 లక్షల రూపాయల అంచనా వ్యయంతో పనులు ప్రారంభించాం. మనం ఎక్కడికి పోయినా మేము గుడి కట్టుకుంటున్నాం, కొంచెం అందం నా బ్యాచ్ కాదు కదా, అసలు ఈ గొడవలు ఏం చెప్పం, డైరెక్ట్గా వాక్యం చెప్పడం వచ్చేస్తాం వరకే. ఈ అకౌంట్ నెంబర్లు ఎత్తారు, ఈ పనులు ఉండవు కదా.
నిన్న కూడా ఆస్ట్రేలియాలో అదే, pastor we have searched for account but couldn't అంటే ఉంటేగా నీకు దొరుకుతాయి, ఎక్కడ దొరుకుద్ది? ఎక్కడ రాజీ పడకుండా ప్రభు పని చేసుకుంటా వచ్చే అవకాశం ప్రభు ఇచ్చారు. అయితే ఇప్పుడు ఆ స్లాబ్ పూర్తయింది. ఇక పై మందిర పని, అసలు పని ఇప్పుడు మొదలవ్వాలి. ఓ 30 లక్షల రూపాయల పని. మరి మనము ఈ మందిరాన్ని మళ్ళీ మార్టిగేజ్ చేసి రీఫైనాన్స్కి వెళ్ళాలి అనే ఉద్దేశంలో సిద్ధపడి కొన్ని నెలలుగా బిడ్డలు ప్రయాసపడితే పనులు ప్రారంభించక ముందే లోన్ వస్తుంది అనే దశలో నుంచి ఎన్నో అవాంతరాలు, ఆటంకాలు, పిల్లలు ఎన్నో టెన్షన్లు పడి చాలా పోరాటాలు చేసి ప్రార్థనలు చేయగా మొత్తానికి ఈ వారంలో గురువారము శుక్రవారం ఆ లోన్ వచ్చింది దేవుని కృపలో. కనుక గతంలోనే ఐఎఫ్జే కొరకు ఒక స్థలానికి దాదాపు 50% డబ్బులు కట్టి ఆ స్థలం తీసుకునే ప్రయత్నం చేసాం. ఆ లోన్ వచ్చింది కనుక ఇప్పుడు మిగతా సగాన్ని కూడా కట్టి ఆ ఐఎఫ్జేకి స్థలాన్ని తీసుకోవాలి అనుకుంటున్నాము. ఈ వారంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆ స్థలం ప్రభు ఇవ్వాలని, ఇది మొదలుకొని ప్రతి నెల 1,18,000 ఈఎంఐ కట్టాలి మనం. ఈ ముందు లోను 84,600 కట్టేవాళ్ళం. అది కంటే ఎక్కువ లోన్ తీసుకున్నాం ఇప్పుడు. ఈ స్థలం కొనాలి, చర్చి కట్టాలి, పనులన్నీ ఉన్నాయి. అందుకని 1,18,000 ఈఎంఐ నెలకే. దేవుని కృపలో వాళ్ళు ఇచ్చినప్పుడే ఒక ఈఎంఐ తీసేసుకుని ఇస్తారు కనుక ఈ నెల కట్టే టెన్షన్ పోయింది. ఈ నెల ఇంకేముంది, 4 రోజులేగా, 10 రోజులు. ఇది అయిపోతే మొత్తమే ఉంటుంది రక్తం ఇచ్చి. నేను మా ఊడికి చెప్పిన 4వ తారీఖు పెడతాం ఏందయా, 10వ 14వ పెట్టు, ఉద్యోగస్తులకు వచ్చినట్టు తెల్లారిపాటికి ఎట్ట ఈఎంఐ కడతాం మనం అంటే అడిగాడంట వాళ్ళు, నువ్వు కోరుకున్న తేదీ పెడతానికి ఇది ఏంటి గృహప్రవేశమా? ఫస్ట్ వీక్లో లోన్స్ రికవరీ ఉంటుంది, ఇంతే 5వ తారీఖు లోపే. అది దేవుని శాసనంలో చెప్తున్నాడు వాడు. ఏదేమైనా పోరాటాలు ఎన్నున్నా దేవుని పని అయితే ఆగట్లేదు, సాగుతుంది. నేను గత వారాల్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను మీకు, మనకున్న దర్శనం భారం ఒకటే. 10 కాలాలు బతకాలని, అప్పుడప్పుడు తీసుకోవద్దు ప్రభు కొంతకాలం ఉంచని, అలాంటి సండే స్కూల్ ప్రార్థనలు ఏమి లేవు. కాకపోతే ఒకటే, మరణానికి కానీ ఎత్తబట్టడానికి కానీ క్రీస్తు ముందు నిలబడ్డానికి కానీ సిద్ధపడే బ్రతుకుతున్నాం. ఏ పాపిష్టి బతుకు బతికి అప్పుడప్పుడే వద్దులే అని చెప్పేసి ఎదవ లింకులు పెట్టుకుని ఏమి లేము. ఎప్పుడు వెళ్ళిపోయినా యేసు రక్తం ఏం చేయం, దానికి ఏం భయం లేదు. కాకపోతే మా పాస్టర్ గారు ఇదిగో 2 కోట్లు అప్పుంచి చచ్చిపోయాడు, సత్రం కట్టలేకని సంఘం ఏడవకుండా చేయలేనా, ఒక్క రూపాయి లోన్ లేకుండా తీరిపోతే తీసేసుకో. అదే నేను చేసే ప్రేయరు. ఎందుకంటే విస్తారంగా సువార్త చేసాం, ఆత్మలు సంపాదించాం, వేల కొలది బాప్తిస్మాలు ఇచ్చాం. దాదాపు 19 రాష్ట్రాల్లో ఐఎఫ్జే పరిచయలు జరుగుతున్నాయి. 4000 మంది సేవకులు కలిసి ప్రార్థన చేస్తున్నారు. 2000 మంది పాస్టర్ల దాకా ఆర్డినేషన్ చేసి ఉంటాం. ఏమండి, ఎన్నో వందల పెళ్ళిళ్ళు చేసాం. దేవుని సేవ కొరకు మనం ప్రయాసపడగలిగినంత పడుతూనే ఉన్నాం. ఇంకా ఏదో ఉండాలి చేయాలని ఆరాటం, పెద్ద పెద్ద స్టేజీలు ఎక్కాలి, ఏమీ లేవు. కానీ కోవిడ్ టైంలో నాకు ఆ మాట వినబడింది. పాస్టర్ గారు మరి ప్రభు ప్రభునందుకు వెళ్ళిపోయారు కానండి, మరి చర్చి మీద చాలా అప్పు ఉండిపోయిందండి అని సంఘ పెద్దలు బాధపడ్డాన్ని చూశాను. అప్పుడు అనిపించింది, వామ్మో నేనైతే ఎట్ట చావకూడదు నాయన, ఆశ ఆయన చిత్తం, మనం ఏం చేస్తాం. కానీ వెరీ సీరియస్ ప్రేయర్ అయితే ఇది. ఇక చిట్ట చివరి ఈఎంఐ కూడా కట్టేసి ఏం లేదా బాయ్. చెప్పానుగా గతంలో, పిల్లలు తండ్రుల కొరకు కాదు, తండ్రులే పిల్లల కొరకు ఆస్తిని సమకూర్చవలెను కదా. నా నిమిత్తము నేను ఈ విషయమై సంతోషముగా వ్యయమైపోతున్నానని పౌలు గారు చెప్పాడు. కనుక ఆరోగ్యాన్ని, జీవితాన్ని, ప్రాణమును ధారపోసి బెరాకా అపోస్తలిక్ సంఘాలకు, ఐఎఫ్జే ఉద్యమానికి ఆస్తిని, ఆత్మలను, దైవజనులను, ప్రార్థనాపరులను సమకూర్చి సావాలి అన్నది. అయ్యగారు కష్టపడి ఇవన్నీ సమకూర్చి చచ్చాడు అన్నది సాక్ష్యం, కానీ ఎంత పుంజి చచ్చాడు అన్నది సాక్ష్యం కాకూడదు అనేది ప్రార్థన. కనుక ఈ సమయంలో ప్రభు ఎంత సమయం ఇస్తారో తెలీదు. ఇచ్చిన ప్రతి క్షణం దేవుని కొరకే ఉపయోగించాలనేది ఒక ఆశ. మీ ప్రార్థనలు కోరుతున్నాం.